అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ ఈ జిల్లాల వారికి రెండో విడత డబ్బులు అయితే పడుతున్నాయండి. ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, మనకి మొన్ననే మన యొక్క పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరైతే నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో వారు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి అలాగే రేషన్ వాహనాల గురించి అయితే వారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. జూన్ ఒకటి నుంచి మనకి రేషన్ వాహనాలు ఇంటింటికి రావు. కానీ ఎవరైతే వికలాంగులు వృద్ధులు ఉంటారో వారింటికి కొంతమంది ఎవరైతే గ్రామ సేవలు ఎవరైతే ఉంటారో వారిని బట్టి వాళ్ళ ఇంటికి డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. అయితే కొత్త రేషన్ కార్డుల కోసం పెళ్లి సర్టిఫికేట్ లాంటివి ఏం అవసరం లేదు, మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. పెళ్లి కార్డుతో కూడా పని లేదని అయితే వారు చెప్పడం జరిగింది. కానీ సచివాలయానికి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి కార్డు, పెళ్లి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే అడుగుతున్నారు. సో ఆ రూల్ ఉందో లేదో తెలియదు. అయితే మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి వారైతే క్లారిటీ ఇవ్వడం జరిగింది. చాలామందికి మొదటి సిలిండర్ డబ్బులు పడ్డాయి, రెండో సిలిండర్ డబ్బులు అయితే పడలేదు. నాకు కూడా పడలేదు అనుకోండి. అయితే రెండో సిలిండర్ కోసం అయితే నిధులైతే నిన్ననే విడుదల చేశాము. చాలామందికి అయితే ఈ డబ్బులు అయితే ఈ యొక్క పదిహేను రోజుల్లో పడే అవకాశం అయితే ఉంటుందని వారైతే తెలియజేయడం అయితే జరిగింది. సో చాలామంది కులాల వారీగా వేస్తున్నారన్నారు, అలాగే కార్పొరేషన్ నుంచి కూడా వేయడం జరుగుతూ ఉంది. అయితే మొదటి సిలిండర్ డబ్బులు పడలేని వాళ్ళు రెండో సిలిండర్ డబ్బులు పడుతుందంటే పడదు. సో మొదటి సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకోలేదో వారికి ఎటువంటి డబ్బులు పడే అవకాశం లేదు. అయితే రెండో సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకున్నారో మొదటి సిలిండర్ పడిన వారికి రెండో సిలిండర్ కూడా పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఒకవేళ డబ్బులు పడకపోతే మూడో సిలిండర్ ఏదైతే మనకి ఈ నాలుగు నెలల తర్వాత ప్రారంభం అవుద్దో ఒకేసారి రెండు వేల ఆరు వందల రూపాయలు ప్రభుత్వం ఖాతాలో అయితే జమ అయితే చేయబోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనకి సంవత్సరానికి మూడు సిలిండర్లకు సంబంధించినటువంటి డబ్బులు ఇంకా ఒకేసారి వేస్తారు. మీరు బుక్ చేసుకోండి, బుక్ చేసుకోపోండి, గ్యాస్ తీసుకోండి, తీసుకోపోండి, ఇంకా ప్రభుత్వానికి అనవసరం. వారు మూడు సిలిండర్లకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మన ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది. అయితే ఏ జిల్లాల్లో విడుదల చేస్తున్నారని వచ్చేటప్పటికి మనకి ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండి ఎవరైతే ఈకేవైసీ లింక్ చేసుకున్నారో కొన్ని జిల్లాలకైతే ముందుగా విడుదల చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ ఎన్పిసిఐ లింక్ అయి ఉన్న ఏవైతే బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో, ఈకేవైసీ అయిన బ్యాంక్ అకౌంట్స్ ఎవరైతే ఉన్నాయో వారికైతే డబ్బులు అయితే విడుదలైతే చేసిందనమాట ప్రభుత్వం. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.